నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ మెయిన్గా ఇచ్చినటువంటి కొత్త నోటిఫికేషన్లు జూన్ తర్వాత, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, ఆ తర్వాత స్థానిక ఎన్నికలు, ప్రకటనకే పరిమితమైన జాబ్ క్యాలెండర్, నోటిఫికేషన్లపై స్పష్టత ఇవ్వాలంటున్న నిరుద్యోగులు. వాస్తవం అండి, అంటే నోటిఫికేషన్లపై స్పష్టత ఇవ్వాలి. ఎందుకంటే ఒకసారేమో కంపల్సరిగా మార్చి అంటే మార్చి ఎనిమిది అయిపోయిన తర్వాత కంపల్సరీ నోటిఫికేషన్ వస్తాయని ఒకసారి చెప్తారు. అదే రకంగా ఇప్పుడు మార్చి ఏప్రిల్ తర్వాత ఏమంటారు, ఒక్కోసారి స్థానిక ఎన్నికలను జూన్ అంటారు, అంటే మే జూన్లో ఉంటాయంటారు. కాబట్టి ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అన్నీ తేలాకనే నోటిఫికేషన్లు ఇస్తాము అనేటువంటి, అండ్ నోటిఫికేషన్ మీన్స్ ఎలక్షన్లు అనేటువంటిది ఉంటాయనేటువంటి చెప్పారు మొన్ననే. మరి రీసెంట్గా మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, జూన్ తర్వాత. అంటే ఏదో ఒక క్లారిటీ ఇవ్వండి అనేటువంటిది నిరుద్యోగులు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భాలలో మార్చి మూడున ఎన్నికల అంటే ఓట్ల లెక్కింపు జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో మళ్ళీ బీసీ జనాభా లెక్కలు అనేటువంటిది పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏంది అసలు జాబ్ క్యాలెండర్ పక్కగా ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నిస్తున్నారు. వయోపరిమితి మించిపోతుంది, చాలామందికి చివరి అవకాశం కోసం ఎదురు చూస్తాం, ఉద్యోగం రాక తిరిగి సొంత ఊర్లకు వెళ్ళలేక సవాళ్లను ఎదుర్కొంటున్నాం అనేటువంటిది ప్రధానంగా ఈరోజు పేపర్లో వచ్చింది. ఎందుకంటే మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ మనము కొత్త నోటిఫికేషన్లు అనేటువంటిది మీరు ఎప్పుడు ఇస్తారు అంటే ఇక్కడ మనకు ఎలక్షన్స్ అనేటువంటి కామన్గా అంటే ఫార్టీ టూ పర్సెంట్ అనేటువంటిది బీసీ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంటే దాదాపు అయిపోయినట్టుగా వీటికి మీరు తప్పకుండా అయితే ఏదో తేల్చిన తర్వాత మాత్రమే నోటిఫికేషన్లు ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది క్లారిటీ ఇస్తేనే బాగుంటుంది అనేటువంటిది నిరుద్యోగులు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. నిజంగా వాస్తవం కూడా. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది, ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం రావాల్సినటువంటివి ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి దీని తర్వాత వేస్తాము లేదు అనేటువంటిది క్లారిటీ ఇవ్వాలి. ఆ క్లారిటీ లేకుంటే తప్పకుండా నిరుద్యోగులు ఇంకా మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. తప్పకుండా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే ప్రభుత్వానికి మధ్యవర్తి వహిస్తామని చెప్పినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళన వీటిపైన స్పందించడానికి కొద్దిగా స్పందిస్తే బాగుంటుంది. ఇంకా మ్యూచువల్ స్పౌస్ బదిలీలకు పూర్తి చేయండి. ఏదైతే త్రీ వన్ సెవెన్లో వచ్చినటువంటి మ్యూచువల్ అదేవిధంగా స్పౌస్ బదిలీలు ఉన్నాయో వాటిని ఇరవై ఎనిమిది నాటికి తప్పకుండా బదిలీ చేయాలనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. దాదాపు తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది మ్యూచువల్ కేటగిరీ కింద అప్లై చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇంకా మెయిన్గా చూసినట్టయితే రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులకు నేడు కౌన్సిలింగ్. కాబట్టి దాదాపుగా పదమూడు వందల తొంభై అంటే పదమూడు వందలకు పైచిలకు ఉన్నటువంటి ఈ యొక్క కౌన్సిలింగ్లో దాదాపుగా ఒక్క కరీంనగర్ జిల్లా నూట రెండు మందికి ఉపాధ్యాయులుగా వాళ్ళకు కొనసాగించడం అనేటువంటి జరుగుతుంది. వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది డిఎస్సీలు దాదాపుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ఇవి రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించింది పూర్తి కావడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థుల పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలనేటువంటిది ప్రతి పేపర్లో వచ్చింది. వీరి యొక్క వేతనం ముప్పై ఒక వేల నలభై రూపాయలు అనేటువంటి నిర్ణయించడం అనేటువంటిది జరిగింది. పదమూడు వందల ఎనభై రెండు మంది ఇంకా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు. తర్వాత నిన్న సీఎం గారు విద్యాశాఖ సమీక్ష అనేటువంటి చేశారని చెప్పారు. అయితే అందరూ ఏమన్నా విద్యాశాఖ సమీక్ష అంటే డిఎస్సి పైన ఏమైనా ప్రకటన ఉంటుందా అనేటువంటిది చాలామంది అడిగారు. కానీ డిఎస్సి పైన ఎలాంటిది వాళ్ళు మాట్లాడలేదండి. నిన్న ఏదైతే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో వాటిపైన మాత్రమే రెండేళ్లుగా యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలల గురించి స్థల సేకరణ అనుమతులపై దృష్టి సాధించాలని అధికారులకు సీఎం ఆదేశించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా అసలు నోటిఫికేషన్లు అనేటువంటి ఎప్పుడు వస్తాయి అనేటువంటిది క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది ప్రభుత్వము. ఇది ప్రధానంగా. ఎందుకంటే ఒకరోజేమో ఎలక్షన్లు వీటి తర్వాతనే అంటారు, తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వీటి తర్వాత అన్నప్పుడే అంటే దాదాపుగా ఎలక్షన్లు ఏమో ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపలనే వస్తాయన్నారు. కానీ నోటిఫికేషన్ రాకపోవడం అంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఎమ్మెల్సీ కోడ్ కూడా ఉంది కాబట్టి తర్వాత అంటే ఎమ్మెల్సీ కోడ్ ఉంది కాబట్టి ఇదే కోడ్లో మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహిస్తారని అనుకున్నారు, కానీ అది కాలేదు. బట్ ఏది ఏమైనా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ప్రభుత్వానికైతే ఉంది, అది గమనించాలి. ఎందుకంటే అందరం నిరుద్యోగులతోటి ఆడుకుంటున్నాం అనేటువంటిది వాళ్ళకు తెలవాలి ఫస్ట్. ఎందుకంటే ఒకవేళ మీరు వేయాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం తప్పకుండా వేస్తాము. ఏది ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకారం వేయాలంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నాలుగైదు రోజులు ఉన్నా కానీ నోటిఫికేషన్ వేయడానికి ఇబ్బంది ఏం లేదు కదా. కాబట్టి తప్పకుండా ఆ క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని తప్పకుండా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తుంటాను. వీలైతే మన యొక్క ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీలైతే మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.